వైకాపా అరాచకాలకు మొదటి అడ్డుకట్ట పడిందని తెలుగుదేశం ఎమ్మెల్సీ అశోక్ బాబు అన్నారు. డిప్యూటేషన్పై వచ్చిన అధికారులు రాష్ట్రం నుంచి వెళ్లాలని యత్నిస్తున్నారని ఆక్షేపించారు. అవినీతి అధికారుల రిలీవ్కు గవర్నర్ అడ్డుకట్ట వేశారని పేర్కొన్నారు. దస్త్రాలు మాయం చేయకుండా భద్రత కల్పించాలని గవర్నర్ ఆదేశించారని వివరించారు. ఇప్పటికే కొందరు అధికారులు వైకాపాతో అంటకాగుతున్నారని వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఈ రాష్ట్రంలో దాదాపు ఒక 300 మంది నర్సింగ్కి, స్టాఫ్ నర్సులకి పోస్టింగ్ ఇచ్చే ఉద్దేశం. రెండోది, గత ప్రభుత్వం ఫిబ్రవరి 2024న 1800 మంది టీచర్లకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చింది. ట్రాన్స్ఫర్ అయితే ఫిబ్రవరిలో చేశారు, మేలో రిలీవ్ అవ్వమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. మేలో ఎలక్షన్ కూడా అవటం వలన ఎలక్షన్ కూడా అయిన తర్వాత మీరందరూ రిలీవ్ కండి అని చెప్పి విద్యాశాఖ కార్యదర్శి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంటే రేపు నుంచి వీళ్ళందరూ రిలీవ్ అవ్వాలి. ఈ ట్రాన్స్ఫర్లు ఏంటి? వైసీపీ సపోర్ట్ చేసిన టీచర్లందరూ 2 నుంచి 3, 4, 5 లక్షలు డబ్బులు ఇచ్చి కౌన్సిలింగ్ లేకుండా వాళ్ళకి కావాల్సిన ప్లేసులోకి డైరెక్ట్గా ప్రభుత్వం దగ్గర ట్రాన్స్ఫర్ ఆర్డర్ తెచ్చుకున్న ట్రాన్స్ఫర్లు ఈ 1800. అలాగే ఆ నర్సింగ్ దాంట్లో కూడా కొంత అవినీతి ఉందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు అంశాల మీద మరి వీటిని ఆపేయాలి. టీచర్స్ యొక్క ఇవన్నీ మేము వెరిఫై చేస్తాం, మీరు చేయొద్దని చెప్పి ఇవాళ అధికారులకు సందేశం వెళ్ళింది. ఆ రెండు ఆగిపోయినాయి. డిప్యుటేషన్ మీద వచ్చి పారిపోతాం దొంగలు కూడా ఇవాళ ఎటు వెళ్ళలేని పరిస్థితి. హెరాస్ చేసిన అధికారులకి, అవినీతి చేసిన అధికారులకి, వ్యవస్థలు పాడు చేసిన అధికారులకి తగిన మూల్యం ఉంటుంది.